Hi friends, welcome to P V S K cooking. ఈరోజు ఆకుకూర ఫ్రై చేసుకునే విధానం చూద్దాం. ముందుగా రెండు కట్టల ఆకుకూరని నేను ముందు రోజు బాగా కడిగి ఆరబెట్టాను. దాన్ని మరుసటి రోజు ఈ విధంగా ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాను. వాటిని ఇట్లా సన్నగా ముక్కలు కోసి ఇప్పుడు బాండలు పెట్టుకొని ఒక గెంటి ఆయిల్ వేసాను. అంటే ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ ఉంటుంది. అందులో కొద్దిగా జీలకర్ర వేసాను, కొంచెం ఆవాలు, కొద్దిగా పోపు దినుసులు వేస్తున్నాను. ఈ ఆకుకూర ఫ్రై చాలా బాగుంటుంది. మనము ఆకుకూరని అప్పటికప్పుడు కడిగి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆకుకూరని కడిగి బాగా ఆరబెట్టి ఫ్యాన్ కింద ఫ్రిడ్జ్లో పెడితే ఒక రెండు మూడు రోజులు కూడా ఉంటుంది ఫ్రెష్గా. చెమ్మ లేకుండా, తేమ ఏమీ లేకుండా మనం చేసినట్లయితే ఆకుకూర ఏం చెడిపోదు, ఫ్రిడ్జ్లో ఉంటుంది ఒక టూ త్రీ డేస్ ఖచ్చితంగా. సో ఇప్పుడు ఇందులో తెల్లగడ్డలు, రెండు ఎండుమిరపకాయలు, చిన్నవి మూడు ఎండుమిరపకాయలు వేసాను, పెద్దవైతే రెండు వేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆకుకూరని ముక్కలు ముక్కలుగా కోసాం కదా, వాటిని ఈ విధంగా వేసుకొని సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం బాగా తిప్పుకొని ఇప్పుడు ఉప్పు వేసేసాను. సరిపడా ఉప్పు వేసుకొని లైట్గా, అవి చెమ్మ లేదు కాబట్టి లైట్గా తేమ ఉండాలి కాబట్టి ఒక్కరంత వాటర్ వేసాను. ఇప్పుడు మూత పెట్టుకొని చూడండి, ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా చూసుకుంటూ మనము ఇలా కలుపుకోవాలి. ఆకుకూర ఉడికిందా లేదా చూసుకోవాలి. ఆకుకూర చాలా త్వరగా ఉడికిపోతుంది. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కల్లా ఆకుకూర బాగా ఉడికిపోతుందండి. మనము కాడలు చూసుకోవాలి. ఆకుకూర కాడలు చూడండి మెత్తగా ఉడికాయో లేదో, ఉడికితే అప్పుడు ఆపేయచ్చు. ఇందులో కొంచెం వాటర్ కానీ ఉంటే సగం ఆకుకూర ఉడికాక మూత తీసేసి అట్లాగే ఫ్రై చేసుకోండి. వాటర్ ఏదన్నా ఉంటే అది కూడా ఆవిరైపోతుంది. సో అలా పొడి పొడిగా ఆకుకూర ఫ్రై రెడీ అయిపోయింది.